హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అప్పుడెప్పుడో ఎయిట్ మంత్స్ బ్యాక్ ఇల్లు స్టార్ట్ చేసేటప్పుడు, మా ఇల్లు స్టార్ట్ చేసేటప్పుడు భూమి పూజకు పెట్టాను వీడియో. ఆ తర్వాత దా తలుపు పెడుతున్నారని అప్పుడు పెట్టాను. ఇంకంతే, అసలు అప్డేటే ఇవ్వలేదు కదా. అందుకని చెప్పి కొంతమంది అసలు అక్క మీ ఇల్లు ఎంతవరకు అయింది అని చెప్పి ఫస్ట్ నుండి మా నన్ను ఎవరైతే ఫాలో అవుతూ వచ్చారో వాళ్ళు అడిగారనమాట. సో దానికి నాకు ఇప్పుడు కుదిరింది వీడియో చేయడానికి. సో డాబా మీదకి వచ్చి ఒకసారి మా ఇల్లు అయితే మా ఊర్లో పంచాయత్ ఆఫీస్ ఎదురుగా ఉండిద్ది అనమాట. ఏది పాతది, ఇప్పుడు వేరే దగ్గర కట్టారులేండి అవన్నీ. ఇప్పుడు ఇంటి కింద నుంచి ఫస్ట్ ఎలా ఉంది అనేది చూపిస్తాం. అది ఈస్ట్ ఫేస్ హౌస్ అనమాట. ప్లేస్ చాలా చిన్నది, పొడవు ఉంటుంది కానీ వెడల్పు తక్కువ ఉంటుంది. ఎన్ని గజాలు అది ఇది అడగొద్దు, నాకు తెలియదు. ఇప్పుడు నేను నడుస్తూ వెళ్ళింది మాకు అదే పంచ అనమాట, పోర్చు. ఇప్పుడు డైరెక్ట్గా నేను లోపలికి వెళ్ళంగానే మాకు హాల్ వస్తుంది. ఎంతవరకు అయిందంటే ఇల్లు అంతా స్లాబులు అన్నీ అయిపోయాయి. పైన స్లాబ్ కొంచెం ఉంటే అది జరుగుతుంది, పైన సీలింగ్ అయిపోయింది, మక్కు పెట్టిస్తున్నాం ప్రజెంట్ అయితే. కరెంటు కూడా అంతా సప్లై అది జరిగిపోయింది, ఇంకా కాకపోతే లైట్స్ అవి ఇవ్వలేదు అంతే. ఇప్పుడు నేను నిల్చున్నది వచ్చేసి మనం తలుపు ఏదైతే మెయిన్ డోర్ ఉంటుందో దాన్ని దాటి లోపలికి వెళ్ళగానే హాలు, ఆ ఎదురు ఆ పక్కన నా వెనక కనిపిస్తుంది కదా అది బెడ్రూమ్ అనమాట. వరుసగా ఉంటాయి. స్టిల్ వర్క్ జరుగుతూ ఉంది. ఇంకా మ్యాక్సిమం నాకు తెలిసి జనవరిలో మేము గృహప్రవేశం చేస్తాము. ఇది మా తమ్ముడు లోన్ పెట్టుకొని కట్టుకుంటున్నాడు. వాడికి జాబ్ వచ్చి ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది. నాకు జస్ట్ ఇప్పుడే కదా ఏదో నా ఖర్చులకు వస్తాయి అంతే, నేనైతే ఒక రూపాయి కూడా వేయలేదు దీంట్లో. మీకు తెలియదు కదా, నేనేదో యూట్యూబ్లో తెగ సంపాదించేసి ఇల్లు కట్టుతా చూ మీకు చూపిస్తున్నానేమో అనుకుంటారని ముందే చెప్తున్నా. అండ్ ఇప్పుడు నే ఇది హాల్లో మాకు ఎట్లా అంటే డూప్లెక్స్ టైప్ అనమాట. బయట మెట్లు కట్టుకోవడానికి ప్లేస్ లేదు అని చెప్పి మేము ఇంట్లో ఒక వైపుకి మెట్లు వేసుకున్నాము. ఇంకా అది ఇంట్లో మెట్లు పడితే అది డూప్లెక్స్ ఇల్లు అన్నట్టు. అండ్ మళ్ళీ చూపిస్తా. ఇప్పుడు నేను వెళ్ళేది వచ్చేసి కింద కింద ఉన్న బెడ్రూము. ఇది హాల్ దాటి వెళ్తే బెడ్రూమ్ వస్తుంది. బెడ్రూమ్ లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ బాత్రూమ్ ఇచ్చారు. ఈ బాత్రూమ్ అయితే పెద్దగానే వేశారు, కొంచెం చిన్నది కట్టుంటే బాగుండేది అని మాకు తర్వాత కట్టిన తర్వాత చూ అర్థమైంది. బట్ it's okay. ఇంకా మేము మాకు మంచం వేసుకోవడానికి ప్లేస్ చాలదు అని చెప్పి కింద బెడ్రూమ్కి వచ్చేసి సైడ్కి ఇది కబోర్డ్లకి ఏదైతే ఉందో అది సైడ్కి జరుపుకునేలాగా తలుపులు పెట్టించుకున్నాము. అండ్ మాకు ఉన్న మెయిన్ ఇది ఏంటి అంటే బాగా యూజ్ అయ్యేది వెంటిలేషన్ బాగా వస్తుంది. ఈ బెడ్రూమ్కి బెడ్రూమ్కి వెంటిలేషన్ ఒక కిటికీ వస్తుంది, హాల్లో వస్తుంది. అలాగే పైన హాల్ పైన కూడా ఉందన్నమాట ఇంకో ఫ్లోరు. పైన హాల్లో వచ్చింది, పైన బెడ్రూమ్లో వచ్చింది, మంచిగా వెంటిలేషన్ వచ్చింది. ఇంకా కింద బండలు వేయలేదు. ఇప్పుడు నేను నిల్చున్నాను కదా, అది కింద బెడ్రూమ్ అనమాట. మొత్తం చూపిస్తాను, వీడియో నీట్గా రాలేదులే, బట్ it's okay.
కబోర్డ్స్ మొత్తం కూడా అన్నీ చేశారు. ఇంకా తలుపులు అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో త అవి స్లైడ్స్ చేసేవి మొత్తం ఇస్తారనమాట. అండ్ పైన మొత్తం ర్యాక్స్ ఇచ్చేసారు. అసలు ఫస్ట్లో మేము అనుకున్న హౌస్ డిజైన్ వేరు, ఇప్పుడు లాస్ట్కి ఫైనల్గా మాకు ఇంకా అన్నీ ఒడిదుడుకులు అన్నీ చూసుకున్న తర్వాత వచ్చింది. ఇంకా బాత్రూంలోనే ఒక రో ఫుల్ టైం ఉండేలా కట్టారు బాత్రూమ్. బాత్రూమ్ అయితే వాష్రూము నీట్గా పెద్దగా ఇచ్చారు. ఇప్పుడు నేను హాల్ దాటి మెయిన్ డోర్ పక్కనే ఉంటుంది అనమాట కిచెను, ఈస్ట్ ఫేస్ కదా. ఈ కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ పెట్టించుకున్నాము. అండ్ అది వచ్చేసి పూజకి దేవుడి గది, ఇంకా అదే అంత చిన్నదే, ఇంకా మాకు ప్లేస్ లేదు అంతవరకే. షింక్ వచ్చేసి ఇటు పక్క పూజ గది చిన్నదని చెప్పి ఆ మూలకు పెట్టించాము సింక్. పైకి ఇంకా అన్నీ కిచెన్లో మొత్తం కబోర్డ్స్ అన్నీ. అండ్ పొయ్యి దగ్గరే పైన మనకి ఇది వచ్చింది. అండ్ సిలిండర్ పెట్టుకోవడానికి కూడా బయటికి పెట్టి పెట్టి పెట్టాలన్నమాట. మేము అస్సలు ప్లేస్ లేదు, అప్పటికే అన్నీ ఒద్దిగ్గా చేశారనమాట. ఓపెన్ కిచెను మొత్తం ఇల్లు అయిపోయిన తర్వాత మీకు నీట్గా తెలుస్తుంది. అండ్ ఇప్పుడు మళ్ళీ నీట్గా చూపిస్తున్నాను. బయట ఇప్పుడు బట్టలు పెట్టిన ప్లేస్ ఉంది కదా, అది పోర్చు. అలా లోపలికి ఎంటర్ అవ్వగానే హాల్ వస్తుంది. ఇది కింద, పైన కూడా సేమ్ అంతే, మిడిల్లో హాల్ వస్తుంది, వెనకాల బెడ్రూమ్ వస్తుంది, ఫ్రంట్లో వచ్చేసి ఏదైతే మనకి కిచెన్ ప్లేసు పోర్చ్ ప్లేస్ ఉందో అక్కడ పైన అయితే మొత్తం ఫ్రీగా ఉంటుంది అనమాట. అండ్ లోపల వైపున హాల్లో సీలింగ్ వచ్చేసి అట్లా ఇచ్చాము. ఇంకా దానికి కలర్స్ లైట్ లైట్లు అన్నీ పడితే లుక్ వస్తుంది. వీడియో చూస్తున్నారు కదా, మీకేమైనా సజెషన్స్ ఇవ్వాలి, కలర్స్ అంటే గోడలకి లాస్ట్లో ఫిన్ ఫినిషింగ్ పెయింట్ వేయాలి కదా, ఆ పెయింట్లు ఏ కలర్లో వేసుకుంటే బాగుండిద్ది అనేది కొంచెం ఐడియాస్ ఇవ్వండి. అండ్ ఇక్కడ కిటికీలకు కూడా మొత్తం డిజైన్స్ అన్నీ సెలెక్షన్స్ అయిపోయాయి. ఇక్కడ మేము ఏదైతే హాల్లో మెట్లు పైకి ఇచ్చుకున్నామో ఆ మెట్లు కిందనే టీవీ ర్యాక్, దాని పక్కన ఒక చిన్న ఇది ఉంది కదా, అక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి అనమాట. మాకు కిచెన్లో ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కుదరలేదు, అందుకని దానికి సపరేట్గా ఒక వాల్ లాగా ఇచ్చి ఫ్రిడ్జ్ని కూడా అక్కడే తోసేసాము. ఆ మెట్ల కింద పడిపో అలా ఉంటాయి అని చెప్పి అడ్డం లేకుండా అలా. ఇంకా కిచెన్ వచ్చేసి మనకి మెయిన్ గుమ్మం పక్కనే ఉంటుంది. ఆ కిచెన్కి ఎదురుగా పైకి మెట్లు ఉంటాయి.
ఇంటి ప్లేస్ చిన్నది కాబట్టి ఎక్కడికక్కడికి మేము ప్లేస్ కొంచెం తిరగడానికి బాగుండాలి అని చెప్పి అన్నీ లోపలికి లోపలికి పెట్టించేసాము. బట్ ఇప్పుడు అవే ట్రెండ్ కదా, ప్లేస్ సేవింగ్ అనమాట, అంతేం లేదు. ఇంక ఇప్పుడు మనం మొత్తం చూసేసాం కదా, ఆల్రెడీ బెడ్రూమ్ కూడా చూపించాను. అయితే బెడ్రూమ్లో మాది బాత్రూమ్ హైలైట్ అనమాట, బాగా పెద్దగా చేశారు, ఇంకా రోజంతా అక్కడే ఉండొచ్చు అన్నట్టుగా చేసిండ్రు వాళ్ళైతే.
చూడాలి, న్యూ మోడల్స్ ఇవన్నీ చూసి అక్కడ అన్నీ పెట్టిస్తాము. అంటే ఇండియన్ టాయిలెట్సే పెట్టిస్తాము అనుకుంటున్నాం. బట్ మా మా ఇంట్లో రెండు బెడ్రూమ్లు, రెండు ఫ్లోర్లు ఇల్లు, మూడు బాత్రూమ్లు, ఒక వంటగది అనమాట మొత్తానికి. మక్క అయితే ఒక లేయర్ వేసారు, అది ఎన్ని టూ త్రీ లేయర్స్ ఏమో వేస్తారంట కదా మక్కు పెట్టించడము. అదంతా జరిగిపోయింది. సీలింగ్ కంప్లీట్ అయిపోయింది. వైరింగ్ కూడా అంతా కనెక్షన్ ఇచ్చారు, పైపులు కలెక్ట్ కనెక్షన్ అయిపోయింది. ఇంకా బండలు వేస్తే మిగతా పనులన్నీ కంప్లీట్ అవుతాయి. ఇంకా పైన డాబా మీద వర్క్ జరుగుతుంది. మెట్ల మీద నీళ్ళు డైరెక్ట్గా మెట్ల మీద పడకుండా స్లాబ్ వేస్తున్నారు అనమాట. అండ్ బయట మాది రోడ్డు పక్కనే ఇల్లు. యాక్చువల్గా మాకు రోడ్డుకి మధ్యలో ఇంకొక ఇల్లు ఉంటుంది, వాటర్ ప్లాంట్ అనమాట. మా ఊర్లో వచ్చారు అంటే వాటర్ ప్లాంట్ పక్కనే మా ఇల్లు. ఇప్పుడు పైకి వెళ్దాం మెట్లు ఎక్కి. ఇంక ఈ మెట్లు ఎక్కేటప్పుడు నాకు అసలు తిరుపతికి మెట్లు ఎక్కి వెళ్ళేటప్పుడు ఇవి ఉంటాయి కదా మోకాళ్ళ పర్వతం, అది ఎక్కినట్టే ఉంటుంది. పెద్దవి పడ్డాయి, ఎందుకంటే ప్లేస్ లేదంటారు వాళ్ళు, ఏం చేద్దాం. ఇంకా పైకి వెళ్ళగానే మెట్లు ఎక్కి పైకి రాగానే హాల్ ఉంటుంది. ఈ హాల్ అనమాట మొత్తము. ఇక్కడ ఏం ఇంకేం లేదు అసలు, జస్ట్ మామూలుగా ఉండిద్ది. అండ్ స్పేస్ సేవింగ్ కోసం అక్కడ ఏమైనా పెట్టుకోవడానికి ర్యాక్స్ ఇప్పించాం. హాల్లో మనకి సీలింగ్ వచ్చేసి ఇట్లా ఉండిద్ది అనమాట మొత్తం. దీనికి కలర్స్ అన్నీ వేస్తే, లైటింగ్స్ వేస్తే బాగుంటుంది. వాళ్ళు పిక్ చూపించారు, మాకు అది నచ్చింది అనమాట. ఇప్పుడు ప్లెయిన్గా ఉండేలోపు మీకు అర్థం కాదులే.
ఇంకా అది అక్కడ తలుపు కనిపిస్తుంది కదా, అది బయట బయటికి ఈస్ట్ ఫేస్ ఇల్లు కదా మంది, అటు దాని నుంచి వెళ్తే బయటికి వెళ్ళ కింద కిచెన్ ప్లేస్ ఉంది కదా, దానికి పైన మనకి ఇలా వస్తుంది. అండ్ మెట్లు కూడా పైకి డాబా మీదకి వెళ్ళడానికి మెట్లు ఇచ్చాము. అండ్ ఇక్కడ మొత్తం ఫ్రీ స్పేస్ అనమాట. ఇన్ ఫ్యూచర్లో నేను ఇంకా ఇక్కడే అనమాట వీడియోస్ చేసుకోబోయేది ఒక టూ మంత్స్ తర్వాత. ఇక్కడ పైన ఇంకా సీలింగ్ కంప్లీట్ అవ్వలేదు, అవన్నీ చేసి పెట్టారు. ఇల్లు కట్టేటప్పుడు ఎన్ని వీడియోలు చేసుకోవచ్చో, కానీ నేను మన టాపిక్ అది కాదు, మనకు తెలియని టాపిక్ ఎందుకులే అని చెప్పి నేను దాని జోలు పోలేదు అసలు. ఇంక ఇప్పుడు ఎంతవరకు ఇల్లు అయింది అనేది చాలామందికి డౌట్ ఉండింది. ఆ డౌట్ కోసం, క్లారిఫికేషన్ కోసం, అలాగే మాకు కూడా ఒక గుర్తుగా కూడా ఉంటుంది, మెమొరబుల్స్ మెమరీస్ అన్నీ. ఈ టేక్ చెట్టు మాదే, ఆ ప్లేస్ కొద్ది ఒక్క గది ప్లేస్ అక్కడ పక్కన ఉన్నిందనమాట. అక్కడ కూడా ఒక గది వేపిస్తాము. ఇంకా బెడ్రూమ్లోకి, ఇది పైన బెడ్రూమ్లోకి అనమాట. కింద బెడ్రూమ్ ఏ ఎక్కడైతే వచ్చిందో పైన కూడా సేమ్ అదే ప్లేస్లో బెడ్రూమ్ అట్లాగే వచ్చింది. కొంచెం ముందుకు జరపడానికి కూడా వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. సో కింద ర్యాక్స్ వచ్చేసి బాత్రూమ్ పక్కన ఇచ్చాము, కానీ పైన ర్యాక్స్ అట్లా కాదు. పైన మేము డబుల్ కాట్ మంచం వేద్దాము అని అనుకున్నాం, అక్కడ ఆ ప్లేస్ సరిపోదన్నమాట. లోపలే అటాచ్డ్ బాత్రూమ్ కాబట్టి ఇక్కడ మాకు ఆ మంచం పట్టడానికి ప్లేస్ ఇప్పుడు నేను ఏదైతే నిల్చున్నానో అక్కడ మాత్రం పట్టిద్ది అనమాట. ఆ మంచానికి ఆ ప్లేస్ అంతా వదిలేసి సైడ్లో ర్యాక్స్ ఇచ్చుకున్నాము. ఇక్కడ మాత్రం ఓపెన్ చేసుకునే ర్యాక్స్ ఇస్తాం. అండ్ పైన అంత సేవింగ్ సేవింగ్ కోసం, స్పేస్ కోసం అనమాట, ఏదైనా పెట్టుకోవడానికి. మోస్ట్లీ నా బట్టలన్నీ ఇక్కడ సరిపోతాయిలే. అండ్ ఇక్కడ చూడండి అసలు వాష్రూమ్ చాలా పెద్దది. యాక్చువల్గా చిన్నది కట్టుకుంటే సరిపోయేది. నాకు ఏదైనా డిసప్పాయింట్మెంట్ ఉంది ఇంట్లో అంటే అది వాష్రూమే, పెద్దది వేసేసారు. ఇంకా మా ఊర్లో ఇప్పటికి డూప్లెక్స్ హౌస్ అంటే ఇది మా రెండోది, పెద్దది ఒకటి వేరే వాళ్ళ ఇల్లు ఉందిలే, మనది రెండోది. ఏదో పేరుకి నామతే బాస్తే మనది డూప్లెక్స్ హౌస్ అంతే అనమాట. ఇంక ఇక్కడ ఏముంది బెడ్రూమ్లో ఇంకా ఏం చూపించలేదు కదా, అందుకని నార్మల్గా చూపించేసుకుంటూ వచ్చాను. ఇంకా పైకి వెళ్ళామనుకోండి, ఇక్కడ ఇది సెకండ్ ఫ్లోర్కి వచ్చాము కదా, పైన ఫ్లోర్కి. ఇక్కడ నుంచి పైకి వెళ్తే ఇంకా మనం డాబా మీదకి వెళ్తాము. ఇంకా డాబా ఎక్కినామంటే ఊరంతా కానొచ్చిద్ది మొత్తం. పక్కనే పొలాలు, ఇటు ఇటు పక్క తిరిగితే గుడి, ఇటు పక్క తిరిగితేనేమో అన్ని ఇల్లులు అన్నీ కనిపిస్తాయి. ఇంకా మా ఇంటి వెనకాల ఇంకొక రెండు ఫ్లోర్ల ఇల్లు కూడా ఉందన్నమాట. ఇక్కడ స్లాబ్ జరుగుతుంది, అదే చెప్పాను కదా పైన స్లాబ్ జరుగుతుందని అది. అండ్ ఎలివేషన్ కూడా కంప్లీట్గా చేస్తున్నారు, అది కూడా రంగులు అన్నీ పడితే లుక్ వచ్చింది అనమాట ఇల్లు. అందుకే ప పైన తమ్నైల్కి ఆ ఎలివేషనే అనమాట మేము పెట్టేది, అందుకని అది పెట్టాము. ఇంకా వర్క్ జరుగుతుంది కదా ఇది. ఇంకా వర్క్ అయిపోతే మా ఇల్లు కంప్లీట్ అయిపోయినట్టే అనమాట. మీకు ఇంకా డీటెయిల్గా ఏం చెప్పలేదు, ఏదో నేను చూపించాలి కాబట్టి చూపించిన అంతే. మొత్తం అయిపోయిన తర్వాత మేము ఇంట్లో చేరిన తర్వాత మనం హోమ్ టూర్ చేసుకుందాం. మేము మాత్రం ఏదో చాలా అనుకుంటున్నాము, బాగా సెలబ్రేట్ చేసుకుందాము ఇళ్ళలోకి చేరేది అని. చూడాలి, చాలా వస్తువులు కూడా కొనాలి నేను పూజకి. నాదేమో పూజకి సంబంధించిన అన్నీ కొంటాను, వాడేమో అసలు పూజ ఎలా చేయాలి అనేది ఒక ప్లానింగ్తో ఉన్నాడు. మరి ఎట్లా జరిగిద్దో తెలీదు. సరే మా ఇల్లు ఇదైతే ఇది. ఓకే మరి ఉంటా, బాయ్.